రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడటంలో పోలీసుల పాత్ర చాలా కీలకమని, ప్రకృతి విపత్కర పరిస్థితుల్లో కూడా పోలీసులు చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నారని అన్నారు Eluru range DIG Ashok Kumar. Eluru police parade గ్రౌండ్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు జిల్లా పోలీసుల తరఫున ఏర్పాటు చేసిన గౌరవ వందనాన్ని ఆయన స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ సంవత్సరం దేశంలో ఉద్యోగ నిర్వహణలో భాగంగా 191 మంది పోలీసులు అమరులయ్యారని, ఆంధ్రప్రదేశ్ నుండి 5 పోలీసులు అమరులయ్యారని, అమరవీరుల పోలీసు కుటుంబాలకు మొత్తం పోలీస్ శాఖ అండగా ఉంటుందని ఆయన అన్నారు. పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఉన్న పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతో కలిసి పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు. అనంతరం అమరవీరుల కుటుంబాలతో కలిసి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు.
వస్తూ ఉంది. అంతేకాకుండా రేపటి నుంచి దాదాపు వారం రోజుల పాటు పోలీసుల త్యాగాలని ప్రతిబింబించే విధంగా రకరకాల కార్యక్రమాలు, essay writings, painting, elocution competitions, police ఆయుధాల ప్రదర్శన, ఇటువంటి రకరకాల కార్యక్రమాలు, అంటే పోలీసులు చేస్తున్న త్యాగాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక ఈ ప్రోగ్రాం ఒకటి చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ చేసి ప్రజల్లో, ఎందుకంటే మనం పోలీసులు ప్రజల్లోనే కలిసి తిరుగుతూ ఉంటాం, ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటాం. కానీ ఒక ఆర్మీ జవాను బార్డర్లో చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ దేశంలో చాలా ఎమోషన్ వస్తుంది. కానీ పోలీస్ అధికారులు జరిగినప్పుడు అంత ఎమోషన్ రాదు. ఎందుకంటే ప్రతిరోజు మనం ఇక్కడే ఉంటాము, మన త్యాగాలని ఇంకా పూర్తి స్థాయిగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము లేదా అనేది. అందువల్ల ఈ కార్యక్రమం చేసి ఈ 10 రోజులు కూడా మనము పోలీసులు ఏ విధంగా పనిచేస్తారని ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మన రాష్ట్రము వామపక్ష తీవ్రవాదాన్ని ఎంతో గట్టిగా ఎదుర్కొంది 1980, 90, 2000 వరకు కూడా. తర్వాత వామపక్ష తీవ్రవాదం పూర్తిగా అంతరించిపోయింది. అప్పుడప్పుడు ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా అప్పుడప్పుడు కనిపిస్తాయి. దాంట్లో కూడా ఈ వామపక్ష తీవ్రవాదం కానీ, తర్వాత మామూలు టెర్రరిజం కానీ ఎదుర్కోవడంలో, దాన్ని కంట్రోల్ చేయడంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టోటల్గా మనకి ఫ్రీ అయిపోయింది. మావోయిస్ట్ యాక్టివిటీస్, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అవన్నీ జరగడానికి కారణం ఎంతోమంది పోలీస్ అధికారులు కష్టపడి పనిచేసి వారి ప్రాణాలను అన్నింటినీ అర్పించడం వల్లనే మనం ఈ పొజిషన్లో ఈరోజంతా ఉన్నాము.
ఇవాళ పోలీస్ ఫోర్స్ మొత్తానికి ఖాకీ ధరించిన ప్రతి ఒక్కరికి ఎంతో స్ఫూర్తిదాయకమైన రోజు. ఎన్నో ఒడిదొడులకు ఓర్చి తమ ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా తమ ప్రాణాల్ని పణంగా పెట్టి ప్రజలు యొక్క మన మాన ధనాల్ని, లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి త్యాగాలు చేసిన వ్యక్తుల్ని మనం ఒకసారి స్మరించుకొని వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటించుకునే అవకాశం మనకి దొరుకుతుంది. వాళ్ళందరినీ కూడా మనం గుర్తు తెచ్చుకొని డ్యూటీ ఏదైనా కూడా, విపత్తు అయినా సరే, వరద అయినా, దీపావళి అయినా, పండగ అయినా కూడా, ఇప్పుడు కూడా నిన్న దీపావళి పండుగ జరిగిన మన వాళ్ళు చాలామంది వాళ్ళ కుటుంబాలకి దూరంగా ఎక్కడో చాలా ఇతర రాష్ట్రాల్లో నుంచి కూడా డ్యూటీస్ చేయడము, ప్రజల రక్షణ కోసం వాళ్ళ ఫ్యామిలీస్ని వాళ్ళ లైఫ్ని కూడా పణంగా పెట్టి పోరాడుతున్నారు. అలాంటి ఫోర్స్లో మనందరం కూడా చేరడం మనందరికీ గర్వకారణం. మనం ఎప్పుడైతే ఈ యూనిఫామ్ అనేది మనకి లభించిందో, ఆ యూనిఫామ్ మనకి దేశంలో, దేశానికి, సమాజానికి అత్యంత సేవ చేయడానికి మనకు అవకాశం లభించినట్లు.